దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన నూతనమైన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా ప్రభుతో మనము సమయాన్ని గడిపినప్పుడు, సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. యేసయ్య, ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట ఇరవై ఒకటవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనిస్తే ప్రతి దినము కూడా ఎన్నో యాక్సిడెంట్లు మనం రోడ్డు మీద చూస్తూ ఉన్నాం. ఎంతోమంది మన కళ్ళ ముందే చనిపోతూ ఉన్నారు. ఎన్నో నేరాలు ఘోరాలు మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. మనము అనుకోలేనటువంటి సంఘటనలు మన కుటుంబాలలో, మన జీవితంలో, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలలో జరగడం మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితులలో, ఇటువంటి సమాజంలో ఉంటున్నటువంటి మనకు మన దేవుడు ఎలాగా ఉన్నాడు అంటే, ఆయన మన పాదము త్రొట్టిల్లనీయకుండా ఆయన నిత్యము కాపాడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మనలను కాపాడే దేవుడు ఎలాంటి వాడు అంటే కునుకడు, నిద్రపోయే దేవుడు కాదైనా. నీవు ఏ సమయంలో ప్రార్థన చేసినప్పటికీ, ఏ సమయంలో ఆయనను పిలిచినప్పటికీ నీ స్వరము వినే గొప్ప దేవుడు. ఆయన నీ స్వరము విని మౌనముగా ఉండే దేవుడు కాదు. ఆయన స్పందించే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డల, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. మనము నిద్రపోతామేమో కానీ మన దేవుడు నిద్రపోయే దేవుడు కానే కాదు.
దేవుని బిడ్డలు, తన ప్రియులు నిద్రించుచు ఉండగా ఆయన వారికి ఇచ్చుచు ఉన్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి కార్యం. మనము విశ్రాంతి తీసుకుంటున్నాం, కానీ మన దేవునికి విశ్రాంతి లేదండి. ఆయన కునుకడు, మనలను నిత్యము కాపాడే దేవుడు. మన యొక్క ప్రయాణాలలో దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మన ఉద్యోగాలలో దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మన యొక్క వ్యాపారాలలో దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మన కుటుంబ జీవితంలో ఎదురవుతున్న సమస్యల నుండి పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో వస్తూ ఉన్నాయి. వాటన్నిటి నుండి దేవుడు మనము పడిపోకుండా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము మనం గమనిస్తే తొమ్మిదవ వచనములో దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఖచ్చితంగా కాపాడే దేవుడు ఆయన. ఎవరిని కాపాడుతాడంట? దేవుని బిడ్డలు ఇక్కడ మనం గమనిస్తున్నాం, భక్తులు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో అటువంటి వారిని పడిపోకుండా కాపాడే దేవుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో శోధనలు రావచ్చు, కానీ ఆయన యందు మనము నమ్మకం ఉంచినప్పుడు, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనలను కాపాడే దేవుడు. మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి యోబు జీవితం. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, తాను తట్టుకోలేనటువంటి పరిస్థితుల మధ్య యోబు వెళ్ళాడు. అయినప్పటికీ దేవుడు కాపాడాడు, దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా ఎటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నావో దేవుడు చూస్తున్నాడు. నీ పాదమును త్రొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడేవాడు కునుకడు. కాబట్టి ధైర్యముగా దేవుని దగ్గరకు రండి. నీ సమస్యను దేవుని దగ్గర చెప్పుకోండి. నీకు సహాయం చేసే దేవుడు, నీ మీద కృప చూపించే దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మాకు అనుగ్రహించిన చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభువా. మా పాదము తొట్టిల్లనీయకుండా కాపాడే దేవుడు నాయన, మాకు సమాధానం ఇచ్చే దేవుడవు, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, ప్రతి ఒక్కరికి సహాయం చేసి నీ కృపలో భద్రపరచమని, దీవించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.